దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అతడు గోషెనుకు త్రోవ చూపుటకు యోసేపు నొద్దకు ముందుగా యూదాను పంపెను. వారు గోషెను దేశమునకు రాగా యోసేపు రథమును సిద్ధము చేయించి తన తండ్రి అయిన ఇస్ ఇశ్రాయేలును ఎదుర్కొనుటకు గోషెనుకు వెళ్ళి అతనికి కనపడెను. మనల్ని దేవుడు ఎంతగా ప్రేమలో నడిపించాలని ఈ మాటలు మన హృదయంలో భద్రపరుస్తున్నాడో చూడండి. గోషేను దేశము ఎక్కడ ఉన్నది? ఐగుప్తులో ఉన్నది. వీళ్ళు కనాను దేశం నుంచి ట్రావెల్ చేస్తున్నారు, ఆహారం కొనుక్కొని వస్తున్నారు. దీని వెనక ఆహారము కొనుక్కోవడానికి వాళ్ళకి సామర్థ్యము ఇచ్చింది దేవుడు. రాహేలు గొడ్రాలిగా ఉన్నప్పుడు బిడ్డలు లేరు, ఎంతో వేదన. కుమారుని కంది. బెన్యామీను కన్నిన తర్వాత రాహేలు చనిపోయింది. ఇప్పుడు రారాజులా పెంచాడు, ఒక ప్రవక్తలా పెంచాడు, నిలువుటంగి చేశాడు, తన మాటలు చక్కగా ఆలకించేవాడు, తన ప్రవర్తనను ఎప్పటికప్పుడు గమనించేవాడు. కానీ ఈ షిమ్యోను, యూదా, రూబేను వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే లోకానుసారులుగా మనం చూస్తున్నాం. వీళ్ళు కూడా పరలోక రాజ్యంలో మనం పాలు ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ఇరవై నలుగురు పెద్దలు అంటే ఇక్కడ యేసుక్రీస్తు నుంచి వచ్చిన పన్నెండు మంది, యాకోబు నుంచి వచ్చిన పన్నెండు మంది, ఇరవై నాలుగు పెద్దలు అక్కడ తీర్పు చెప్పుతున్నది మనం చూస్తున్నాం. తమ కిరీటాలు పక్కన పడేసి దేవుడికి సాష్టాంగ నమస్కారం చేయటం మనం చూస్తున్నాం. పరలోకము భాగ్యం మనం అనుభవిస్తున్నాం. ఎలాగంటారా? దేవుడు అతి పరిశుద్ధమైన స్థలములో మనల్ని పెంచాలనుకున్నాడు. ఆదాము అవ్వ తన అధికారాన్ని పోగొట్టేసుకున్నారు. ఇప్పుడు ఆదాము అవ్వ తన అధికారాన్ని పోగొట్టేసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఏం మిగిలింది? సైతాని యొక్క జ్ఞానము మనకి మిగిలింది. ఎవరిదైనా దోచుకోవటం, అబద్ధం చెప్పటం, అన్యాయం చేయటం, చీటికి మాటికి ఇసుక్కోవటం, చిరాకు పడటం, దేవుని బిడ్డల్లాగా మనం చూడాలని దేవుడు ఆశపడ్డాడు. ముందర మనల్ని బాగు చేయాలన్నాడు, తర్వాత లోకాన్ని బాగు చేయమన్నాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను పంచమన్నాడు. ఇప్పుడు గోషేనికి దారి ఎవరు చూపిస్తున్నారు? కనాను దేశం నుంచి, కనాను దేశం నుంచి వాళ్ళు బయలుదేరి ఆహారం తెచ్చుకుంటున్నారు. గుంటలో పాడేశారు, యోసేపు చచ్చిపోయాడని చెప్పారు. యోసేపు శ్రమలు అనుభవించాడు, కష్టాలు అనుభవించాడు, బాధలు అనుభవించాడు, ప్రధానమంత్రి అయ్యాడు, అందరికీ ఆహారం పెడుతున్నాడు. ఆహారం కొనుక్కోవడానికి వీళ్ళు కనాను దేశాన్ని నుంచి గోషెను దేశానికి వచ్చారు. యోసేపు నొద్దకు తన ముందుగా యూదాను పంపెను. యూదా గోత్రపు సింహములోంచి యేసుక్రీస్తు వచ్చాడు. ఇప్పుడు యూదా మనకి దారి చూపిస్తున్నాడు. ఈరోజు క్రైస్తవులు క్రైస్తవులుగానే ఉండిపోయారు. విశ్వాసము అడుగంటిపోయింది. దేవుడు ముందుగా మనల్ని ఆలోచన విధంగా చెప్తాడు, పలానా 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 అని. ఏంటి ఇప్పుడు యోసేపు అప్పుడు ఆ రోజు తన దర్శనాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అలా దర్శనాన్ని గట్టిగా పట్టుకున్న వాళ్ళు ఇప్పుడు అభివృద్ధిలో ఉన్నారు. రాజ్యము, శక్తి, బలము క్రీస్తు ఆయను. ఇప్పుడు ఎవరైనా నిర్ణయించుకోవాల్సింది మన సరిహద్దులు విశాలపరచుకోవాలి, మన హృదయాన్ని సరిచేసుకోవాలి. మన హృదయాన్ని బాగు చేసుకుని మనము యేసుక్రీస్తు హోదా ఏంటి? ఆయన రాజు. రాజ్యం ఎవరిది? మనది. ఎవరు రాజ్యాధికారం అనుభవించాలి? మనం అనుభవించాలి అని ఒక సామర్థ్యాన్ని ముందర మీరు ఏర్పరచుకుంటే ఇది ఒక్కరు చేసే పని కాదండి. ఎమ్మెల్యే చేసేవాడు ఎమ్మెల్యే చేయాలి, ఎంపీ చేసేవాడు సీఎం చేసేవాడు, అలా ప్రతి ఒక్కరూ ఆ కలెక్టర్ చేసేవాళ్ళు కలెక్టర్ చేయాలి. ప్రతి ఒక్క అధికారము దేవుడిచ్చాడు. సిస్టమ్ ఒకసారి మారిపోదు. మార్పు వచ్చినప్పుడు బట్టను చూసి కత్తి కొనుక్కోమన్నాడు. బైబిల్ గ్రంథాన్ని అర్థం చేసుకున్నప్పుడు మనకి బైబిల్లో ఆశీర్వాదాలు మనకి రావు. ఇప్పుడు చూడండి, ఇస్సాకు ఆశీర్వాదం ఎంత, అబ్రహాము ఆశీర్వాదం ఎంత. ఇప్పుడు యాకోబు తన పిల్లల్ని పంపిస్తున్నాడు. ఒకరోజు ఆహారము కొనుక్కోవడానికి కనాను దేశాన్ని నుంచి, పరలోక రాజ్యాన్ని నుంచి మనము ఎక్కడికి వెళ్తున్నాం? ఐగుప్తుకి వెళ్తున్నాం. గోషెను దేశం అనేది మంచి ప్రాంతం. అది ఒక ప్రాంతములో మనల్ని బలపరిచి దేవుడు. ఇప్పుడు ఏదైనా తోట నుంచి గెంటి వేసినప్పుడు మనం ఎక్కడొచ్చాము?
అక్కడక్కడే ఎందుకు రౌండ్ కొడుతున్నాం? మన బుద్ధి ఎందుకు మారటం లేదు? మన సరిహద్దులు ఎందుకు మారటం లేదు? మనం ఎందుకు మారటం లేదు? శత్రు బలమంతటి మీద మనకు అధికారం ఇచ్చాడు. దేవుడు మనతో ఉంటానన్నాడు, మనలో నివసిస్తున్నా అన్నాడు. మీరు ఫలించండి, అభివృద్ధి చేయండి, విస్తరించండి అని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినట్టుగా మనం చేస్తున్నామా? ఆ కొంచెం కొంచెం నమ్ముతున్నామా? అది తప్పు. దేవుణ్ణి పూర్తిగా విశ్వసించాలి. ఎవరు విశ్వసించారు? యోసేపు విశ్వసించాడు. తను ప్రధానమంత్రి అయ్యేదాకా గట్టిగా పట్టుకున్నాడు. గట్టిగా పట్టుకుని తాను ఏం చేశాడు చూడండి. యోసేపు తన రథమును సిద్ధము చేయించి తన తండ్రి ఇశ్రాయేల్ని ఎదుర్కొని గోషెనుకు వెళ్ళి అక్కడ కన అతనికి కనబడెను. అప్పుడు అతడు అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఎంతో ఏడ్చెను. ఇశ్రాయేలు, యోసేపు, నీవింత ఇంకా బ్రతికి ఉన్నావా? నీ ముఖము చూచితిని గనుక నేను ఇంకా చనిపోవుదునని చెప్పి. యోసేపు అనుకున్నాడు చచ్చిపోయాడని ఏడుస్తానే ఉన్నాడు. చచ్చిపోయాడు నా కొడుకు, ఏదో అడుగు మృగం తినేసింది, ఏదో అడుగు మృగం పీకేసింది. చూడండి, మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మీరు వెండి బంగారము నుండి క్షయమైన వస్తువుల చేత మీరు కొనబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా ఆయన నిర్దోష నిష్కళంకం వంటి గొర్రె పిల్ల రక్తం వంటి విమోచించబడతారని మీరు ఎరగరా? మీరు విమోచన పెట్టి కొనబడు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు పరిశుద్ధులు, మీకు భయపడిన అవసరం లేదు. సిలువ ఎప్పుడైతే ఎక్కాడో మొత్తం సిస్టమ్ మారిపోయింది. మీలో ఉత్సాహం పెరగాలి, మీలో ఒక చలనం రావాలి. ఇది రాజ్యం మాది, మేము గురి కలిగి జీవించాలి. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవునని చెప్పాడు. మీలో తలంపులు, మీ ఆలోచనలు మారితేనే కానీ ఈ సిస్టమ్ అలాగ నీరసంగానే వెళ్తుంది బండి. మారండి, మీరు మారండి, మీ గురిలు మారాలి, మీ సరిహద్దులు మారాలి. మీరు మారితే మనము దేవుని రాజ్యాన్ని చూస్తాం. ఇప్పుడు కనాన్ దేశాన్ని నుంచి మళ్ళీ గోషెన్ దేశానికి, గోషెన్ దేశాన్ని నుంచి మళ్ళీ కనాన్ దేశానికి. ఇప్పుడు ఎక్కడ సెటిల్ అయిపోయారు? గోషెన్ దేశంలో సమృద్ధిగా ఉంది. మళ్ళీ అక్కడ అక్కడ ఐగుప్తు దేశంలో మళ్ళీ శ్రమలు.
ఇప్పుడు రాజ్యము, శక్తియు, బలము ఎవరిది? మనదే కదా. శత్రు బలమంతుల మీద అధికారం ఎవరు ఇచ్చారు? యేసయ్య కదా. మనం ఒక గురి గమ్యము లేకపోతే చాలా బాధలు అనుభవించవస్తుంది, కష్టాలు అనుభవించి వస్తుంది. న్యాయాధిపతులు మనం చూస్తూనే ఉన్నాము. మిద్యానీయులు, ఫిలిష్తీయులు మనల్ని ఎంతగా ఇబ్బందులు పెట్టారో, బాధలు పెట్టారో, కష్టాలు పెట్టారో. మీలో చలనం రావాలి. నేను ఎవరిని? క్రీస్తు బిడ్డని. నేను సంపూర్ణంగా యేసు రక్తంలో కడగబడ్డాను. నీ నిర్దోషమైన రక్తంలో నేను కడగబడ్డాను. ఈ శ్రమలు మనం మనము పని అప్పచెప్పాలి. మన పని మనం మనం పని అప్పచెప్పి పని చేయించేవారిలాగా ఉండాలి. బానిసలుగా మనం ఉండకూడదు. మనకి రాజ్యము, శక్తి, బలము ఇప్పుడు క్రీస్తు ఆయన, క్రీస్తుది రాజ్యము, క్రీస్తులో మనం ఉన్నాము, మనలో క్రీస్తు ఉన్నాడు. ఆయన్ని ఏడిపించొద్దు, ఆయన దుఃఖపరచొద్దు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, అయ్యా, మీరు మా కళ్ళు తెరిపించారు. కళ్ళు తెరిపించిన మమ్మల్ని అనేక మందికి ఉద్యోగపరచడానికి నాయన ఇదిగో తండ్రి, కనాన్ దేశం నుంచి మళ్ళీ గోషెన్ దేశానికి, గోషెన్ దేశం నుంచి మళ్ళీ నాయనా ఇదిగో తండ్రి ఐగుప్తులు మోషే కాడి నుంచి అక్కడక్కడే తిరిగి అక్కడక్కడే తిరిగి పూర్వీకులందరూ చనిపోయారు. మళ్ళీ కనాన్ దేశానికి వచ్చారు. యెహోషువ మమ్మల్ని కనాన్ దేశానికి తీసుకొచ్చి ఆహారము తిన్నారు, మన్నా తినిపించారు. తండ్రి, అతి పరిశుద్ధమైన స్థలంలోకి మేము వెళ్ళాం. అదంతా కొట్టేసి నాయన నూతన నిబంధన చేసి యేసుక్రీస్తు రక్తం చేత మమ్మల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి తండ్రి జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. రాజ్యం మనది తండ్రి. ప్రతి ఒక్కరూ గురి కలిగి జీవించేలాగా, ప్రతి ఒక్కరూ పౌరుషం కలిగి జీవించేలా, ప్రతి ఒక్కరూ వాక్యం విని విన్న వాక్యాన్ని ఫలింపజేసేలా కృపను అనుగ్రహించమని, వాళ్ళ కళ్ళు తెరిపించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్న తండ్రి, ఆమేన్.